వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కామ్రేడ్లు మద్దతిచ్చారు. గతం నుంచి కూడా జగన్కు వామపక్ష పార్టీలకు ఒక సత్సంబంధాలు ఉన్నాయి. జగన్ ప్రతిపక్ష నాయకుడిగా గత 9 సంవత్సరాలుగా చేసినటువంటి పోరాటాల్లో అనేక సందర్భాల్లో కామ్రేడ్లు జగన్ మద్దతుగా, జగన్ కూడా కొన్ని సందర్భాల్లో వామపక్ష పార్టీలకు మద్దతు తెలపడం, ప్రత్యక్షంగా కూడా ఆ పార్టీలతో కలిసి ఆందోళనలో పాల్గొనడం కూడా జరిగింది. 2014 ఎన్నికల సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి వామపక్ష పార్టీలతో తెలంగాణ ప్రాంతంలో పొత్తు పెట్టుకున్న విషయం కూడా తెలిసిందే. అలాగే గుంటూరు జిల్లా తాడేపల్లిలో జగన్ నివాసం ఉంటున్నటువంటి ఇంటి వద్ద, అంటే తాడేపల్లి కేంద్ర కార్యాలయం, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అది ముఖ్యమంత్రి క్యాంప్ ఆఫీస్కి ఉండేది. ఇప్పుడు దాన్ని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంగా మార్చి అక్కడి నుంచి పార్టీ యాక్టివిటీస్ కొనసాగిస్తున్నారు. ఆ కేంద్ర కార్యాలయంపై బీజేవైఎం అంటే భారతీయ జనతా పార్టీ యువజన మోర్చా సభ్యులు ఆందోళనకు దిగారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక కాషాయ రంగుని ఆ ఇంటిపై చల్లడంతో పాటు, కేంద్ర కార్యాలయంపై చల్లడంతో పాటు జగన్ డౌన్ డౌన్ అంటూ కూడా భారీ ఎత్తున నినాదాలు చేశారు. ఈ దాడిని అవ్వచ్చు, ఈ ఆందోళనని సిపిఐఎం ఖండించింది. దీనికి సంబంధించి సిపిఎం ఖండన ఏ విధంగా ఉందంటే, వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంపై బీజేపీ దాడికి ఖండన. తిరుపతి లడ్డు సమస్యను ఆసరాగా చేసుకుని బీజేపీ అనుబంధ బీజేవైఎం కార్యకర్తలు వైసీపీ కేంద్ర కార్యాలయంపై దాడి చేయడాన్ని సిపిఐఎం రాష్ట్ర కమిటీ ఖండిస్తున్నది. సంఘ పరివార శక్తులు ఒక పథకం ప్రకారం తిరుపతి లడ్డు సమస్యను ఆసరాగా చేసుకుని మత ఉద్రిక్తతలు రెచ్చగొట్టడానికి ప్రయత్నిస్తున్నాయి. దీన్ని అరికట్టాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నది. శాంతి భద్రతలను, ప్రజల మధ్య మత సామరస్యాన్ని కాపాడాలని కోరుతున్నాం. ఇట్లు వి శ్రీనివాసరావు, రాష్ట్ర కార్యదర్శి. ఈ విధంగా సిపిఐఎం జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇవ్వడం జరిగింది. చాలా స్పష్టంగా లడ్డూ సమస్యను రాజకీయం చేస్తున్నారు అనేటువంటి ఒక విషయంతో పాటు బీజేవైఎం కార్యకర్తలు ఆ మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారంటూ కూడా సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి ఇచ్చినటువంటి ప్రకటనలో తెలిపారు. అలాగే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆ చర్యలు తీసుకోవాలి, ఇలాంటి ఆందోళన జరగకుండా చర్యలు చేపట్టాలని అనకుండా కేవలం రాష్ట్ర ప్రభుత్వం మాత్రమే చర్యలు చేపట్టాలని కోరడం జరిగింది. దీనికి సంబంధించి కూడా బీజేపీ శ్రేణులు ఎలాగో అక్కడ యాక్టివిటీ చేశారు కాబట్టి బీజేపీ తరపున ఉన్నటువంటి, బీజేపీ పక్షాన ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ఆయన కోరకపోవడం జరిగింది. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం కూడా ఇలాంటి యాక్టివిటీస్ని ప్రోత్సహించకూడదు, వీటిని అరికట్టాలని కూడా ఆ ప్రకటనలో తెలిపారు.